Hi shalom, have a nice day. Hope you are doing good. Welcome to Jesus Talks. మనలో చాలామందికి చేయొద్దన్న పని చేయడం అంటే చాలా ఇష్టం కదండి. ఎవరైనా అరే నువ్వు అటు వెళ్ళకురా, అక్కడ గుంటుంది పడిపోతావంటే లేదు అని చెప్పి చూసి రావడానికి కూడా వెళ్ళొచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. యా ఓకే, చాలామంది అలా వద్దు అన్న పని చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎక్కువ కాదు, ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇస్తారు. మనం ఏదైతే చేయొద్దంటామో ఆ పని చేస్తారు వెళ్ళి. సో అది వెళ్ళి చేసిన తర్వాత దాని ద్వారా వచ్చే ఆ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఫేస్ చేసి తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతారు, అయ్యో ఎందుకు చేశాను, ఇది నేను అనవసరంగా చేశానేమో, దీనివల్ల నాకు ఇంత ప్రాబ్లం వచ్చింది అని. అలానే మన చుట్టూ ఇది చెయ్యకు అని చెప్పేవాళ్ళు తక్కువ మంది, ఇది చెయ్యు అని చెప్పేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎస్, ఒకళ్ళు మనకి అరే ఇది చెయ్యకురా, అటు వెళ్ళకు, అక్కడ పడిపోతావు, ఇప్పుడే ఒకళ్ళు పడిపోయారా అంటే ఇంకొక నలుగురు అంటారు, అరే ఏం లేదురా పద వెళ్దాం, వెళ్ళి చూద్దాం పద, ఏమవుతుంది, వాడిదేదో మిస్టేక్ అయి ఉంటుంది, ఇట్లా థింక్ చేస్తారు. ఇంకొంత అట్లా అట్లా వెళ్తూ ఉంటారు. సో మన చుట్టూ మన సరౌండింగ్స్లో మనల్ని పాజిటివ్ వైపు పుష్ చేసే కన్నా నెగిటివ్ వేలో పుష్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో బీ కేర్ఫుల్, మీ సరౌండింగ్స్ని చెక్ చేసుకోనండి. ఇట్లానే మన బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్లయితే మనకి ఏదెను తోటలో ఆదాము హవ్వ చాలా మంచి లైఫ్ దేవుడు వాళ్ళకి ఇచ్చి ఉన్నారు. చూడండి, దేవుడు చెప్పి ఉన్నారు అక్కడ, మీరు ఈ మొత్తం ఈ గార్డెన్ అంతట్లో మీరు ప్రతిదీ యూస్ చేసుకోండి, కానీ ఒక్క చెట్టును మాత్రం యూస్ చేయొద్దు, దాని దగ్గరికి వెళ్ళొద్దు, ఆ ఫలమును మీరు తినొద్దు అని చెప్పి ఉన్నారు దేవుడు. కానీ అక్కడ వాళ్ళు ట్రై చేశారు ఉండడానికి, కానీ వాళ్ళు ఆ తోటలోనికి వెళ్ళినప్పుడు లూసిఫర్ సైతాను ఉంటారు కదా మన చుట్టూ, మన చుట్టూ ఉండేదే నెగిటివ్ యాక్చువల్గా, పాజిటివ్ అనేది చాలా రేర్. సో ఆ సైతాను ఆ అవ్వకు ఆశ పుట్టించింది. చూడండి, నువ్వు ఇది తింటే నువ్వు చాలా మంచిగా ఉంటావు, నీకు చాలా నాలెడ్జ్ వస్తుంది, నీకు చాలా గుడ్ will ఉంటుంది, దేవుడు ఎంత జ్ఞానవంతుడో, ఎంత గొప్పవాడో, ఎంత శక్తివంతుడో అవన్నీ నీకు కూడా వస్తాయి, అందుకే తినొద్దని చెప్పాడు అని లూసిఫర్ చెప్పింది. ఎందుకు లూసిఫర్కి మరి మనం మంచిగా ఉంటే ఇష్టం ఉంటుందా? అస్సలు ఇష్టం ఉండదు. ఎప్పుడు లూసిఫర్ దేవుడికి వ్యతిరేకంగానే ఉంటుంది. సో తను అలా ప్లాన్ చేసింది, తన ప్లాన్ వర్కౌట్ అవ్వాలని చెప్పి తను అవ్వని ఇన్ఫ్లుయెన్స్ చేసింది. అవ్వ కూడా అదే నమ్మేసింది. కానీ తనని పుట్టించిన వాడు దేవుని గురించి తను ఆలోచించలేదు. అప్పుడు ఆశకు లోబడిపోయింది. ఆశకు లోబడిపోయి తను తినేసింది. అలానే ఆదామును కూడా అదే పాపంలోనికి నెట్టేసింది. తను పడిన ఆశ వల్ల వాళ్ళిద్దరూ కూడా పాపంలో పడిపోయారు. దేవుడు మాటను నిరాకరించారు, అంటే ఆయన మాటను వినలేదు.
చూడండి, అవిధేయత చూపారు ఆయన మాటకి. సో వాళ్ళు పాపంలో పడిపోవాల్సి వచ్చింది. అలానే మన చుట్టూ కూడా చాలామంది ఉంటారు, నెగిటివ్ పీపుల్ చాలామందే ఉంటారు. మనం ఏదైనా మంచి పని చేయడానికి వెళ్తుంటే ఆపేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో బీ కేర్ఫుల్, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు చూసుకోండి. ఈ సిచ్యువేషన్, I mean present ఉన్న ఈ జనరేషన్లో అయితే మనం మన సరౌండింగ్స్ని చెక్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది. ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు. వాళ్ళకి పైకి చాలా మంచిగా ఉంటారు, అరే నువ్వంటే నాకు ఇదిరా అదిరా అని చెప్పేవాళ్ళు, అట్లానే నీకేమైనా నేను చూసుకుంటా అని చెప్పేవాళ్ళు ఉంటారు, అట్లానే నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నీతో నేను ఉంటాను అని చెప్పేవాళ్ళు ఉంటారు. సో అట్లా మన చుట్టూ చాలామంది నెగిటివ్ పీపుల్ అనేది ఉంటారు. మీరు అయితే మీ చుట్టూ ఉన్న వాళ్ళని అంత ఈజీగా నమ్మొద్దు. మిమ్మల్ని నమ్మించాలని చూస్తారు. పైకి ఒకలా ఉంటారు, లోపల ఒకలా ఉంటారు. మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్తున్నారు అంటే వాళ్ళు అస్సలు ఓర్చుకోలేరు. వాళ్ళ లోపల జెలస్ వచ్చేస్తుంది, అసూయ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. సో మీరు చేసే పని మీరు పక్క వాళ్ళకి చెప్పొద్దు, కానీ మీరు నమ్మిన దేవుడి ముందు పెట్టుకోనండి. మీరు ఏ పని చేయాలనుకున్నానో దేవునికి అప్పగించండి, ఆయనే మీకు చేసి పెడతారు. మీరు మీ ఫ్రెండ్స్ డెసిషన్స్ కానీ ఇంకా మీ చుట్టూ ఉన్న వారు ఎవరివి కూడా తీసుకోవద్దు. ఓకే, పేరెంట్స్ అంటే ఓకే. అండ్ నెక్స్ట్ మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేవుడికి ఇవ్వండి, ఆయన ముందు పెట్టండి, ఆయనకు అప్పగించండి మీరు ఏం చేయాలనుకుంటున్నారో. సో ఆయన మన పక్షమున గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నారు. సో మనం చేసేది, మనం వెళ్ళే దారి మంచిదా కాదా అనేది ఆయనకు తెలుసు. ఒకవేళ మనం వెళ్ళే దారి మంచిది కాదు అన్నట్లయితే ఆయనే మనల్ని తప్పిస్తారు. ఎప్పుడు అంటే మనం ఆయన మీద ఆధారపడి జీవించినప్పుడు మాత్రమే. సో ఆయన మీద ఆధారపడి జీవించండి. మీరు మీ చుట్టూ ఉన్న వారికి చాలా జాగ్రత్తగా దూరంగా ఉండండి. అంత ఈజీగా ఎవరిని నమ్మొద్దు. సో సాతాను ఆదాము అవ్వకి ఎట్లా అయితే పాపంలో పడేసిందో, ఒక మంచి దారి గుండా తీసుకువెళ్ళి ఎలా అయితే పాపంలో పడేసిందో, అలానే మన చుట్టూ ఉండేవారు కూడా మనల్ని అలానే తీసుకెళ్తారు. తర్వాత మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. సో బీ కేర్ఫుల్, మీ చుట్టూ ఉండేవారితో చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా వాళ్ళతో తిరగండి. అట్లానే he's coming soon. And God bless you all. Thank you.